మొదటి రోజు జైలుకి వెళ్ళినప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఏమనిపించింది ఒకసారి? అంటే ఫస్ట్ టైం జైల్లోకి వెళ్ళావు కదా,
మస్తు బాగా అనిపించింది నాకు. జైలు భయం అనిపించింది సార్. జైలు చూడంగానే నాకు చాలా భయం అనిపించింది. లోపల చాలామంది అప్పుడు పబ్లిక్ అందరు ఖైదీలను చూసేవరకే ఎవరు ఎట్లుంటారో అందరు బెదిరిస్తారు. ఏ దారా ఏం చేసినారో అది అని చెప్పి అందరు టార్చర్ పెట్టి వాడు బట్టలు ఉతుకోమని, ప్లేట్లు కడగమని చాలా ఇబ్బంది పెట్టారు సార్. ఇక నాకు ఫస్ట్ టైం జైలు పోవడం వల్ల భయం అయ్యి వాళ్ళు ఏ పని చెప్పినా కూడా నేను చేయనని మాత్రం అనకుండా ఏ పని చెప్పినా చేసాను సార్. నేను చేసి పద్నాలుగు రోజుల తర్వాత మా వాళ్ళు వచ్చి బెయిల్ తీసుకొని వచ్చేసారు. బెయిల్ తీసుకొని బయటకు వచ్చే వచ్చేసిన తర్వాత మళ్ళీ నా పనికి నేను ఉప్పర్ పనికి పోతున్నా సార్. పోతుంటే మళ్ళీ ఇతను ఒక పది పదిహేను రోజులు గ్యాప్ చేసిన తర్వాత మళ్ళా పాండాబల్ల దొంగతనం చేసిండని చెప్పి పట్టుకోపోయారు సార్ అతన్ని. పట్టుకోపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇద్దరం కలిసి చేసిన నేను సీన్ అని చెప్పి మళ్ళీ పట్టించాడు సార్ నన్ను. మళ్ళీ పట్టిస్తే మళ్ళీ తీసుకొని మళ్ళీ కొట్టారు సార్. నేను చేస్తలేను సార్, పనికి పోతున్నా సార్ నేను, అండ్ సోపతి నాకు ఇంతకుముందే అన్యాయంగా పెట్టారు సార్ అని చెప్పి అన్నా కూడా నన్ను వినలేదు సార్. రెండోసారి సర్పంచ్ ఇట్లుండి అయితే ఆయన దోస్త్ ఊళ్ళే మా ఇంటి పక్కల ఇల్లే కాబట్టి ఎప్పుడన్నా మాట్లాడితే మాట్లాడేది ఆయన వెంబడి తిరిగినందుకు ఇక పబ్లిక్ కూడా సర్పంచ్ కూడా ఉండి మీ ఇద్దరు తిరుగుతూనే ఉంటారు కదా ఎందుకు సిగ్గులేదు ఆయన వెంబడి తిరుగుతున్నావు ఇంతకుముందే అయింది అని సర్పంచ్ అన్నా కూడా నేను సైలెంట్ బంద్ చే ఆయన సోబత్ బంద్ చేసి పనికి పోతున్నా సార్. పోయిన తర్వాత ఈ పాండాబ దొంగతనం చేసి మళ్ళీ చెప్పేవరకే మళ్ళీ పట్టుకోపోయారు పోలీసులను.
నిజంగా నువ్వు పాన్ డబ్బా దొంగతనం చేసావా లేదా?
నేను చేయలేదు సార్, నన్ను అతను చేసిండు, అతను చేసి నన్ను పట్టించాడు. మళ్ళీ మళ్ళీ తీసుకో ఇద్దరు ఇంతకుముందు ఇరికిచ్చిండు కదా సార్.
ఎందుకు నిన్నే ఎందుకు పట్టిస్తున్నాడు?
అంటే ఇద్దరు క్లోజ్ పత్తలాడకాడ క్లోజ్గా ఉండే అన్నట్టు, ఇంత చిన్నప్పుడు చదువుకుంటా స్టూడెంట్ మేము కూడా క్లాస్మేట్. అట్లా ఎందుకు నన్ను ఎందుకు ఇరికేయాలని రెండోసారి కూడా అట్నే ఇరికిచ్చింది సార్. ఇరికిచ్చిన తర్వాత జైలుకు పోయినా, మళ్ళీ జైలుకు పోయినా సార్, నల్లగొండ జైలుకు పోయినా సార్.
మళ్ళీ నల్గొండ జైలు.
పోయిన తర్వాత అప్పుడు మా వాళ్ళు ఇట్లా వాళ్ళు రావడం పట్టించి ఇంతకుముందు మా కాకే సురుటి పెట్టి బెయిలు జవనాథ్ వాడి బెయిల్ తీసిండు సార్. ఈ రెండోసారి కూడా ఇట్నే చెప్తే ఇంటలేడు. అయితే మా సొంత ఊరు సుంక్షాల సార్ మాది. అయితే మా అమ్మమ్మ వాళ్ళను వలిగొండ పుట్టి పెరిగింది మొత్తం వలిగొండ నేను. అయితే వలిగొండలో దోస్తానం బట్టి నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి మా కాకేలు కూడా తిట్టి నన్ను సుంక్ష ఊళ్ళో కూడా రానియలేదు సార్. మీరు రావద్దు మా ఊరికి, మా ఇజ్జత్ పోతుంది అది అన్నారు. తర్వాత ఇక నాకు బెయిల్ తీయలేదు సార్. నాకు బెయిల్ తీయకుండా అట్లా ఆరు నెలలు జైల్లోనే ఉన్నా సార్. ఆరు నెలలు జైలు ఉన్న తర్వాత అలా జైల్లో కూడా ఎందుకు చేయని కేసులు ఎందుకు వస్తారు, ఏం కాదు చేయాలి ఏమవుతుంది అది అని చెప్పి వాళ్ళు చెప్పుడు మాటలు కూడా చాలా అనిపించే బాధ అనిపించే. అప్పుడు ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు మళ్ళీ వచ్చిన ఒకసారి పట్టుకోపోయి అన్యాయంగా పట్టుకపోయిస్తాను. పట్టుకపోయి దొంగతనం నేను ఊళ్ళోకి రాగానే నేను వచ్చిన నైట్ వస్తా కదా సార్, నైట్ వచ్చి ఇంటికి సుంక్షాలకు పోతున్నా సార్. ఎవడన్నా ఒకడు పబ్లిక్ జనం చూసి అనుకో అదే రోజు నైటు దొంగతనం ఏదో ఒకటి అవుతుంది సార్. అది కాగానే దొంగతనం అయింది అని చెప్పి అంటారు. నైట్ వాళ్ళ పబ్లిక్ నన్ను చూస్తారు సార్ రోడ్డు మీద ఇట్లా, అరే పలానోడు అవపడ్డాడు సాయంత్రం అని చెప్పనగానే పోలీసు వాళ్ళు వచ్చి.